సైదాపూర్ వీరభద్ర స్వామి ఆలయంలో కార్తీక మాసం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు బీర్ల ఐలయ్య. కార్తీక పౌర్ణమి పండుగను పురస్కరించుకొని యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ వీరభద్రస్వామి ఆలయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుటుంబ సభ్యులతో ప్రత్యేక పూజలను నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు చేపట్టారు. అనంతరం యాదగిరిగుట్ట పట్టణంలోని అయ్యప్ప స్వామి కొండపైన బీర్ల ఐలయ్య కుటుంబ సమేతంగా అయ్యప్ప స్వామి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల దీక్షలు చేయనున్న అయ్యప్ప స్వాములకు నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆ స్వామివారి సేవ తెలంగాణ ప్రజలంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతో ఉండాలని ఆ అయ్యప్పకు మాలాధారణ చేసి నలభై ఒక్క రోజు భక్తి శ్రద్ధతోటి స్వామివారిని కొలిసి ఒక సత్ప్రవర్తనగా స్వామివారి ఆశీస్సులతోటి ఈ ప్రాంతం ఇంకా కూడా దినదినాభివృద్ధి చెందాలని చెప్పి కీర్తిశేషులు మురారిశెట్టి కేశవులు గురుస్వామి గారు ఏదైతే ఇక్కడ అయ్యప్ప స్వామిని నెలకొల్పి వేల మంది స్వాములు ఇక్కడ సన్నిధానంలో మాలలు ధరించి వాళ్ళ మొ కోరికలు తీర్చుకొని వాళ్ళ మొక్కలు తీర్చుకొని ఇక్కడ స్వామివారి సేవలో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నందుకు నిజంగా ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కానీ ట్రస్ట్ బోర్డు సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ కార్తీక మాసంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ప్రారంభించి వచ్చే భక్తులకు కానీ ఇక్కడ మాలాధారణ చేసే స్వాములకు కానీ అన్నదాన ప్రారంభం చేస్తున్నందుకు మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గతంలో కూడా ఈ గుడి అభివృద్ధి కోసం ఎంతోమంది దాతలు ఎంతోమంది స్వాములు కూడా అభివృద్ధిలో చేయూతనిచ్చారు కాబట్టి గతంలో మా బీర్లా ఫౌండేషన్ నుంచి కూడా ఇక్కడ సీసీ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా మిగిలిపోయిన సీసీ రోడ్డు కూడా మళ్ళీ వారంలోనే కంప్లీట్ చేస్తానని మాటిచ్చి వారంలో సీసీ రోడ్డు కానీ ఇక్కడ అన్నదాన షెడ్ కూడా మా బీర్లా ఫౌండేషన్ నిర్మించడం జరిగింది. ఈ గుడి అభివృద్ధి విషయంలో తప్పకుండా అన్ని విధాలా మా బీర్లా ఫౌండేషన్ సహకరిస్తారని చెప్పి మాటిస్తూ తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ అయ్యప్పలకు అన్ని విధాల మాలధారణ కానీ అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో పాటు ఆ స్వామివారి సేవలో ఇంకా కూడా ఈ అయ్యప్ప కొండ అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వం నుంచి కూడా నిధులు వెచ్చించి తప్పకుండా ఈ అయ్యప్ప కొండకు వచ్చే భక్తులకు మాలధారణ కానీ ఇక్కడ పూజా కార్యక్రమాలు కానీ ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కానీ జరిగే విధంగా నా వంతు ప్రయత్నంగా ముఖ్యంగా ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఈ శ్రీ స్వామివారి ఆశీస్సులతోటి ఇంకా కూడా ఈ ప్రాంతం భక్తి శ్రద్ధలతోటి విరజిల్లాలని, స్వాములకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా అన్ని రకాల భోజన వసతులు కానీ ఇక్కడ ఉండే వసతులు కూడా ఏర్పాటు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
స్వామి స్వామి.
భరణి నక్షత్రే శుభ్రవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమం శ్రీమదః చంద్రగోత్రోద్భవస్య శంకరనామధేయస్య శివానామధేయాయ మనోజనామధేయస్య నామధేయస్య నీలనామధేయస్య అనిధనామధేయాయ అరుంధనామ్నీం శృతినామ్నీం శివనామధేయస్య సహ కుటుంబస్య ఇలమంచల గోత్రోద్భవస్య మల్లేశ్వరనామధేయస్య వెంకటరమణనామధేయాయ అనిల్ కుమార్ నామ్నీం శరత్చంద్రనామ నరసింహనామధేయస్య సహ కుటుంబస్య చండే గోత్రోద్భవస్య శ్రీశైలనామధేయస్య ప్రేమలతనామధేయాయ విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ కార్తీక మాస పుణ్య సమయేన పౌర్ణమి తిథౌ ఉమామహేశ్వర ప్రీత్యర్థవాంఛామి సద్యో ధ్యానాయ వై నమో నమః. భవే భవేనాదిదేవే భవే భవస్తమాం తమోచోదయాద్ ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాద్. భూయో యాని చ పుష్పాణి నీలోని ఫలాని చ తేషాం కోటిగుణోపేతం విభూతిం శివార్పణం. భూతిర్భూతికరే పవిత్రజనని పాపోగవిధ్వంసిని సర్వోపద్రవనాశని జయగరి. కుంకుమ విలేపనం పూజ చేసుకోండి. వర్ణాంతకాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్య.
కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుభ్యో నమః. ఆనందకర్పూరమంగళనీరాజనం దర్శయామి. ఆదయ శివ శివ శంభోరాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రారార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే వీర్య విజయ అభయ ఆయు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.